మీరు వచ్చారా అని బాధపడతారు. అందుకని రాముడు ఏమిచ్చారు మాట? సకృదేవ ప్రపన్నాయ తవాస్మి యాచనే అభయం సర్వభూమేణ
వచ్చేయండి మేడం, వచ్చేయండి, వచ్చేయండి మేడం, నిలబడండి, వచ్చేయండి మేడం.
ప్రవర్తించారట.
రోప్ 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 తీ తీమను రోప్ తీ.
రాజు ఎప్పుడైతే ప్రజాతి చక్కగా తిరిగి మాట్లాడితే ఎంత బాగుంటుందో అట్లా రాజుకే మంచి ఉపాయాలను, మంచి సలహాలు
సరే బాబు,
సేవకులందరూ కూడా
నాకు టెన్షన్ పెడుతున్నారు.
మాకు అలవాటే మేడం, వచ్చేయండి మేడం.
అయ్యో,
అన్న కొద్దిగా ఒకసారి ఒకసారి ఒక్కసారి ఒకసారి.
జస్ట్ ఇప్పుడే దర్శన్, ఆ, మంచి దర్శన్ జరిగింది. అండ్ ఒక మార్నింగ్ ఇది మన రిలీజ్ ముందు ఒక దర్శన్ అయితే నేను చాలా హ్యాపీ. అండ్ ఫోర్టీన్త్ జాన్కి రిలీజ్ ఉంది అనగనగా ఒక రాజు థియేటర్స్లో. సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషంగా ఉంది తిరుపతికి రావడం. ఇక్కడ ఆ, వెంకటేశ్వర స్వామి దర్శన్ తర్వాత మన రిలీజ్కి ఒక ఫుల్ జోష్తో చేస్తే నేను చాలా హ్యాపీ. సో మీరు కూడా చూడండి సినిమాస్లో. Thank you. Happy Sankranti, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నెక్స్ట్ ఏమున్నాయి మేడం?
ఇది ఒక నాగచైతన్య గారితో ఒక సినిమా ఉంది. సో అది మిడ్ ఆఫ్ ఈ ఇయర్ రిలీజ్ అవుతుంది. అండ్ ఇంకా చాలా ఉన్నాయి. అది ఒకసారి ప్రొడక్షన్ హౌస్ ఒక ఫార్మలీ అనౌన్స్ చేస్తే నేను చెప్తాను మీకు. Thank you అండి.
పాదుకాపులు
மூடி மாதிரி இருந்தா வந்து நான் உள்ள பேக்ல
అంటే ఎలర్ట్గా ఉండాలి ఎప్పుడు కూడా. రాముడికి ఎక్కడైనా సరే ముందు వెళ్ళేటప్పుడు రాళ్ళు ముళ్ళు ఏమన్నా ఉంటే గబగబా వెళ్ళి శుభ్రం చేసి రాముడి వెనకాలే నడవాలి.
తమ్ముడు ఏయ్
ముందెళ్ళి శుభ్రం చేసి మళ్ళీ వెనక్కి.
బొట్టు బాగుందా అమ్మా? ఏంటి చెప్పండి. సంక్రాంతి చాలా మంచి దర్శనం అయింది. టీటీడీ వాళ్ళు మంచి దర్శనం అరేంజ్ చేశారు. వైకుంఠ ఏకాదశి రేపుతో క్లోజింగ్. సో చాలా సంతోషంగా ఉంది ఈ రోజు వచ్చిన దానికి. నాతో పాటు మీనాక్షి కూడా వచ్చింది, చాలా సంతోషం. అండ్ అన్ని సంక్రాంతి సినిమాలకి wishing you all the best and success. Thank you. చాలా ఉన్నాయి, వస్తాయి ఈ ఇయర్ వచ్చినప్పుడు చూడండి.